హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్ పిండి వంట kajjikayalu చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్పులు మైదా పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, అర టీ స్పూన్ సాల్ట్, 3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి 15 నిమిషాల సేపు పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 1 కప్పు పల్లీలు, 1 కప్పు పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం పిండి మిక్సీ జార్లో అలానే ఉంచుకొని 1.5 నుండి 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి తురుము 1 కప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకొని చపాతీ పీట మీద చపాతీలాగా రుద్దుకోవాలి. మన దగ్గర కజ్జికాయల చెక్క సైజుని బట్టి చపాతీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కజ్జికాయల చెక్కకి చుట్టూ అంచులు వెంబడి ఆయిల్ రాసుకొని పైన చపాతీ పెట్టుకొని ఈ పిండి పెట్టుకొని చపాతీకి చుట్టూ అంతా కూడా వాటర్ రాసుకొని కజ్జికాయ ఒత్తుకోవాలి. పైన సైడ్లు ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా తీసేయాలి, అప్పుడు షేప్ బాగా వస్తుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఈ kajjikayalu వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. టేస్టీగా kajjikayalu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.